N.T. రామారావు గారితో నాకు మంచి అనుభవం ఉంది. ఆయన ముఖ్యమంత్రిగా ఉండేవారు. నేను ఎస్పీగా ఉన్న రోజుల్లో తెలుగు మాగాణ సమారాధన పథకం అని ఒకటి మొదలుపెట్టారు ఆ రోజుల్లో N.T. రామారావు గారు. దాంట్లో ల్యాండ్లెస్ పూర్ భూమి పనిచేస్తే పోతుంది కదా అని ఆయన ఒప్పుకున్నారు. తర్వాత సరే ఆ పైలాన్ గిలాన్ ఎలా ఉండాలి సార్, ఎట్లా పెట్టాలి అక్కడ అంటే, ఆయన స్వతహాగా ఒక ఆర్టిస్ట్ కాబట్టి ఆయనే డ్రా చేశారు. కింద రాయడం కూడా రాశారు. రాసి అంతా అయిపోయిన తర్వాత సరే సరే తయారు చేయించేస్తాను. ఆ కాగితం తీసి నేను జేబులో పెట్టుకుంటున్నాను. ఆయన రాసింది పెట్టుకుంటున్నా, ఎందుకు అదెందుకు తీసుకెళ్తున్నారు, అది ఇక్కడే వదలండి అని. లేదు సార్ ఇది నాకు కావాలి అని. ఎందుకంటే సార్ ఇంత బ్యూటిఫుల్గా ఇంత చక్కగా రాశారు మీరు, నాకు I want to frame it and keep it with me. ఈరోజు కూడా ఉంది నా దగ్గర, అలాగే ఉంది అది. సరే మేము ఈ మీటింగ్ అయిపోయిన తర్వాత పక్క రూమ్లో వచ్చి కూర్చున్నాము. రాజు గారు కూడా మా దగ్గర వచ్చారు. మాట్లాడేటప్పుడు ఆయన ఒకటి అన్నారు, సరే మీరు ఇంతే చూసారా అయింది, మా సినిమాల్లో చాలా సినిమాలు యాక్ట్ చేశారు ఆయన. యాక్ట్ చేసేటప్పుడు ప్రతి సినిమా కూడా మొదలు పెట్టడానికి ముందు స్క్రిప్ట్ కావాలంటారు, స్క్రీన్ ప్లే కావాలంటారు. కూర్చొని ఒక రోజు రెండు రోజులు కూర్చొని మొత్తం ఆయన ఓన్ హ్యాండ్ రైటింగ్లో ఒక నోట్బుక్లో రాసుకుంటారు. ఆయన డైలాగ్స్ అన్ని బైండ్ చేసుకుంటారు పుస్తకం, దాని నుంచి డివేట్ కారు. ఇంకా అంత క్రమశిక్షణ, నిష్ఠ, నిగ్రహం, ఏకాగ్రత ఎప్పుడు వస్తుంది? ఇటువంటి వాటి వల్లనే వస్తుంది. మ్యూజియం ఏదో పెట్టాలంటున్నారంటే ఎన్టీఆర్ పైన ఈ పుస్తకాలన్నీ తీసుకొని అక్కడ ప్రదర్శిస్తే బాగుంటుంది చేయడానికని. So that it has an impact on the personality, in shaping the personality, handwriting అనేది.